Eluru నగరంలో రియల్ భూమి Franchise భవనాన్ని నిర్వాహకులు భాస్కర్ విజయకృష్ణ, ఎన్ అనిల్ కుమార్ సురేష్లు ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ RealEstate రంగంలో ప్రస్తుత పరిస్థితుల్లో వినియోగదారులకు ఎన్నో మోసాలు ఎదురవుతున్నాయని అన్నారు. వీటన్నిటిని అధిగమించి నిజాయితీగా నిబద్ధతతో కస్టమర్ దేవుళ్లకు సేవలు అందించేందుకు తాము ముందుకు వచ్చామన్నారు. కస్టమర్ల ప్రాపర్టీని సంరక్షణలో కస్టమర్లకు జెన్యూన్గా సేవలు అందిస్తామని హామీ ఇచ్చారు. అంతేకాకుండా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఏర్పాటు చేసిన SuryaGharYojana ద్వారా ప్రతి ఇంటికి సోలార్ ఎనర్జీని ఉచితంగా అందించేందుకు కృషి చేస్తామని అన్నారు. వినియోగదారుల సొంత ఇంటి కలను నెరవేర్చేందుకు తాము శాశ్వతంగా పనిచేస్తామని అన్నారు.
ఆఫీస్ రూమ్స్ అవి తీసాను తీసాను.
నేను అదే అడిగా, ఆఫీస్ నుంచి వచ్చావా?
తాంబూలం ప్రతిగృహ్యామి.
కొబ్బరికాయ కొబ్బరి నూనె రాస్తే తగ్గిపోతుంది. అది రాస్తే దీనికి తగ్గిపోతుంది.
ఆర్జవం సమ్రాజ్యం సామ్రాజ్యం శ్రీరాజ్యం మేడయ ఆచమనీయం సమర్పయామి. కళ్ళగట్టుకోండి ఇద్దరు కూడా, పిల్లలు కూడా దండం పెట్టుకుంటా అంతా శ్రీకృష్ణ.
అనే సంస్థ ఆవిర్భవించడానికి గల ముఖ్య కారణం ఏంటంటే కస్టమర్స్కి జెన్యున్ Property అందించడమే దీని ముఖ్య ధ్యేయం అండి. అలాగే ఏజెంట్కి, కస్టమర్కి మరియు కంపెనీ వారికి మధ్య జరిగేటువంటి మోసాలని కానీ ఎటువంటి గ్యాప్ గ్యాప్ అనేది లేకుండా డైరెక్ట్ కంపెనీ వారు ఏజెంటు ప్లస్ కస్టమర్కి దరిచేర్చడానికి ఈ యొక్క రియల్ భూమి అనేది ఆవిర్భవించడం, సంస్థ ఆవిర్భవించడం జరిగింది. ఇది ఈ Eluru బ్రాంచ్ మేము తీసుకోవడానికి చాలా గర్విస్తున్నాం అండి. ఈ ఈ బ్రాంచెస్ యొక్క ముఖ్య ఉద్దేశం కస్టమర్స్కి ఒక జెన్యున్ Property అందజేయడం అనేది ముఖ్య ఉద్దేశం అండి. అలాగే ఈ ఈ బ్రాంచ్లో, ఈ ఆఫీస్లో ప్రధానమంత్రి సూర్యఘర్ అనే పథకం ద్వారాగా ప్రతి ఇంటికి ఉచిత విద్యుత్ అందజేసే కార్యక్రమం మీద ఈ యొక్క ఆఫీస్లో మేము
ఇది కూడా ప్రారంభిస్తున్నాను.
అత్యంత మెరుగైన సేవలు అందించడానికి మేము గర్విస్తున్నాం.
నేను రియల్ భూమి Eluru Franchise తీసుకున్నాను. దీన్ని స్థాపించింది గుంటూరుకు చెందిన శ్రీనివాస్ రెడ్డి గారు, రోహిత్ గారు, అలాగే మాకు సహకారం అందిస్తున్న విజయవాడ రా- రాజు గారు మరియు రాంప్రసాద్ గారు. మేము ఈ సంస్థ ఎందుకు స్థాపించారంటే వాళ్ళు జనాలకి ఈ RealEstate వల్ల ఏ మోసాలు జరగకూడదని వాళ్ళు స్థాపించడమైనది. ఎవరికి ఏ ఇబ్బంది కలగకూడదు. ఇవి
ఏజెంట్లకే కానీ.
ఏజెంట్లకు కానీ కస్టమర్లకు కానీ మంచి సాటిస్ఫాక్షన్ కోసమే ఈ సంస్థ స్థాపించబడిందండి. నేను ఈ Eluru Franchise తీసుకోవడం వల్ల నేను చాలా గర్విస్తున్నాను ఈ కంపెనీ తరఫున.
అనిల్ కుమార్ ధర్మామిడి, Eluru. మేము రియల్ భూమి Franchise Eluru తీసుకున్నామండి. దీనిలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే RealEstate రంగంలో ప్రతి ఒక్కడి కల, మధ్యతరగతి కుటుంబంలో కల ఒక సొంత ఇల్లు, సొంత స్థలం ఉండాలని. ఈ రోజుల్లో అది కలగానే మారకుండా మా వంతు సహాయం చేయడానికి Eluru Franchise రియల్ భూమి నుంచి మాట్లాడుతున్నాం. ప్రతి కస్టమర్ మాకు దేవుడితో సమానం. Eluru Franchise నుంచి మంచి బిజినెస్ చేయాలని మా టీం అందరికీ శుభాకాంక్షలు. Thank you sir.
ఆకలి సురేష్ అండి, Eluru అండి. మేము ఇక్కడ మన నవయుగ రోడ్డు చివరికి వచ్చిన తర్వాత సాక్షి ఆఫీస్ దగ్గర మేము కింద ఆఫీస్ తీసుకున్నామండి. ఇది ఆఫీస్ వచ్చి రియల్ భూమికి సంబంధించిందండి. ప్రతి ఏజెంట్కి, ప్రతి కస్టమర్కి ఏ అన్యాయం జరగకోకుండా ఉండేలాగా ఈ Eluru లో మా ఫ్రెండ్ వాళ్ళు మేము అందరం కలిసి ఈ రియల్ భూమి అనేది Franchise తీసుకున్నామండి.
ఏ ఏ
దీనికి అందరికీ న్యాయం జరిగేలాగా మేము అందరం దీంట్లో కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ప్రతి ఇంటికి అందరు కూడా అందరూ కూడా సొంత ఇంటి, సొంత ఇల్లు, సొంత స్థలం కొనుక్కునేలాగా అందరూ ఏజెంట్లు అందరూ అందరూ బాగుండేలా ప్లాన్ చేస్తున్నాం అందరం దీంట్లో అందరూ. ఇది నమస్తే.